ప్రత్యేకంగా అభిమానం చూపిస్తున్నటువంటి ఎంబాయి గ్రామ ప్రజలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మీ పక్క జిల్లా వాడిని కాబట్టి ఎంబాయి మామిడికాయల సంగతి తెలుసు నాకు, మీకు ఆ ప్రత్యేకత ఉంది. కానీ నేను అనుకునే దానికన్నా కానీ ఎంబాయి గ్రామంలో హార్టికల్చర్ చాలా ఎక్కువ ఉంది. ఆటి నుంచి ఈటి వరకు వస్తూ ఉంటే ఏడ చూసినా మామిడి చెట్లు మొత్తం అంతా కూడా టోటల్ గ్రీనరీ కనపడతా ఉంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం కోరుకుంటున్నటువంటిది రాయలసీమ మొత్తం హార్టికల్చర్ వైపు మళ్ళాలి అనేటువంటిది. ఎంబాయి గ్రామం ఏ రకంగా అయితే హార్టికల్చర్ పోయిందో ప్రతి గ్రామం కూడా హార్టికల్చర్ వైపు పోవాలి అనేటువంటిదే ఈ ప్రభుత్వం యొక్క ప్రధాన లక్ష్యం. మనం చూసాం మన తాతలు ఎట్లున్నారు, మన తండ్రులు ఎట్లున్నారు, ఇవాళ ఎట్లున్నారు అనేటువంటిది ఒక్కసారి చూస్తే ఈ నలభై ఏళ్లలోనే నేను రాజకీయాలు చూసింది తొంభై నాలుగు నుంచి రాజకీయాలు చూస్తా ఉన్నా. మొట్టమొదటిసారి ఇరవై ఎనిమిది ఏళ్ళలో ఎమ్మెల్యే అయితే ఆ రోజు నేను ఎమ్మెల్యే అయినప్పుడు ఎటు చూసినా కూడా మార్చి వచ్చింది, ఫిబ్రవరి మార్చి దాటింది అని అంటేనే కరెంటు కష్టాలని చెప్పి కమ్యూనిస్టులు ధర్నా చేసేవాళ్ళు, నీళ్ళు ఇడ్సల్లా అని ప్రతిపక్షాలు ఎవరుంటే వాళ్ళు ధర్నాలు చేసేటువంటి పరిస్థితి. కాలువలు లేవు, కరెంటు లేదు, కరువు ఒకవైపు సతమైతుంది. ఒక ముప్పై ఏళ్లలోనే ప్రతి ఒక్కరు చేశారు, దాంట్లో ఒకరు చేశారు, ఒకరు ఎక్కువ తక్కువ కాదు. గత ఐదేళ్లే ఏమీ చేయని ప్రభుత్వం ఏందనుందంటే గత ఐదేళ్లే. అంతకుముందు ఉన్నటువంటిది ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న రాజశేఖర రెడ్డి గారు ఆయన శాతనైంది ఆయన చేస్తే, ఆయన తర్వాత వచ్చిన కిరణ్ కుమార్ రెడ్డి గారు కొంత చేస్తే, ఆయన తర్వాత వచ్చిన రోసయ్య గారు కొంత చేస్తే, చంద్రబాబు నాయుడు గారు చేసి మళ్ళీ రెండోసారి వచ్చి మళ్ళీ చేయడానికి సిద్ధపడ్డాడు. ఏ మాత్రం ఈ రాయలసీమకు చేయండి ఎవరు అని అంటే గత ఐదేళ్లలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు. నేను రాజకీయాలు చెప్పడం లేదా, చేసిన వాళ్ళందరి గురించి చెప్తా ఉన్న వాళ్ళు ఏ పార్టీలు అనేటువంటిది కూడా నేను చూడడం లే. ఎంతో కొంత తాము అనుకున్నటువంటిదో తాముకు నచ్చిన ప్రాంతానికో ఏదో ఒక కార్యక్రమాన్ని వాళ్ళు చేసుకుంటూ పోయినారు. యా కాలువలను గంప మన్ను తీయలేదు, ఏడా ఒక బారెడు కాలువ తవ్వలేదు, ఒక రోడ్డు వేయలేదు, ఒక తాగునీటి సమస్య లేదు. ఈయన లెక్క ఏంటంటే నేనేందో డబ్బులు ఇస్తుంటే ప్రజలు చేతులు కట్టుకొని నా ముందు నిలబడతారులే అనుకుంటా ఉన్నాడు. కానీ ఈరోజు ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి మా ఆలోచన ఎట్లుందో చెప్తా ఉన్నాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఉన్నటువంటి మేమందరం కూడా మంత్రులని మాకేమో కొమ్ములు వచ్చినాయి, కిరీటాలు వచ్చినాయని మేము ఎవరు అనుకోవడం లే. మేమందరం కూడా ఈ రాష్ట్రానికి మొదటి కూలీలుగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామనేటువంటిది ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను. అధికారం అనేటువంటిది పనిచేయడానికి ఒక మార్గం కావాలి కానీ నాన్న మీరు కొంచెం కింద కూర్చోవాలి, వాళ్ళ కనుక కనపడటంలో. అధికారం అనేటువంటిది ప్రజలకు పనిచేయడానికి ప్రజలకు పనిచేయడానికి ఒక సాధనంగా ఉపయోగించుకోవాలి తప్ప అహంకారాన్నో అధికారాన్నో పది మందికి చూపించడానికి కాదు అనేటువంటిది మేము నమ్ముతా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు మీరు చూస్తారు పేపర్లో, పొద్దున్న లేచిన దగ్గర నుంచి యాదవ పల్లెలో తిరుగుతాడు. నేను ఈడుంటే ఆయన కడప జిల్లాలో ఉన్నాడు. ఈరోజు పొద్దున్నే పుట్టపర్తిలో చూసుకున్నా ప్రధానమంత్రి గారి ప్రోగ్రాము, బయలుదేరి మీ ఊరికి వచ్చినా మళ్ళీ రాత్రి విజయవాడ పోతాం, రేపు పొద్దున్నే మీటింగ్లు పెడతాం. ఆయన పుట్టపర్తి చూసుకున్నాడు, కడప చూసుకున్నాడు, ఆయన రాత్రికి చేస్తాడు. అధికారంలో ఉన్నప్పుడు ఎక్కువ పనిచేయాల అనేటువంటిది మా లక్ష్యం. అధికారంలో ఉన్నప్పుడు ప్యాలెస్ లో కూర్చోవడం అనేటువంటిది గత పాలకుడి లక్ష్యం. ఆయన ప్యాలెస్ లో నుంచి ఎప్పుడు బయటికి రాలే జగన్మోహన్ రెడ్డి గారు. చూసినారా? వస్తే అవి కూడా పరదాలు కట్టుకొని వా ఎవరు జనం లేకోకుండా వచ్చిపోయినారు తప్ప మేము ఈరోజు సాధ్యమైనన్ని రోజులు ప్రజల్లో ఉండడానికి చూస్తాం. మీరు నూరు పనులు అడిగితే నూరు నేను చేయలేను, వెంకటేశ్వర స్వామి చేయలేడు, కానీ మా ప్రయత్నం చేస్తాం. నూరులో యాభై అరవై పనులు అయ్యి చేసేదానికి చూస్తూ ఉంటాం. ప్రతిరోజు కూడా ఈరోజు మీరు వేసినటువంటి ఒక్క ఓటు అనేటువంటిది మనల్నే కాదు, మన పిల్లల భవిష్యత్తును కూడా కాపాడింది అనేటువంటి నేను ఈ సందర్భంగా చెప్తున్నా. ఐదేళ్లలో రాజకీయాల్లో నాయకులందరూ కూడా భయపడే పరిస్థితి. పోలీసు రాజ్యం నడిచింది, ప్రజల రాజ్యం కాదు నడిచింది. గతంలో యాభై నలభై ఏళ్ళు రాజకీయాల్లో ఎప్పుడూ కూడా ఇట్లా జరగల. పోలీసు రాజ్యాన్ని పెట్టి నడపాలి అని అంటే భారతదేశంలో సాధ్యం కాదు. ఎందుకనంటే బ్రిటిష్ వాడి తుపాకులకే తిరుగుబాటు చేసినటువంటి గడ్డ ఈ రాయలసీమ గడ్డ అనేటువంటిది ప్రజలు మళ్ళీ ఈ ఈ ఐదేళ్లలో ఓట్లేసి చూపించారు. మీరు మీరు ఓట్లేసి చూపిస్తే మీ బాధ్యత అక్కడితో అయిపోయింది. ఆ రోజు నుంచి మా బాధ్యత. ఓటు వేయించుకున్నటువంటి ప్రతి ఎమ్మెల్యే కానీ, ఎమ్మెల్యే ఎంపీ కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మోడీ గారు కానీ ప్రజలకు మనం బాధ్యతగా పనిచేయాలి అనేటువంటి లక్ష్యంతోనే పనిచేస్తున్నారు అనేటువంటి చెప్తా ఉన్నాం. ఈరోజు మీరు వేసిన ఓటు విలువ మీకు తెలియకపోవచ్చు, కానీ ఆర్థిక శాఖ మంత్రిగా నాకు తెలుసు ఆ ఓటు విలువ ఎట్లా అనేటువంటిది. ఎందుకు అనంటే ఒక కుటుంబాన్ని నడపడం ఈయన ఇంతమంది ఉన్నా మీరు నడిపినంత సులభంగా వైనంగా మా అన్నగారు నడపలేరు. నడుపుతారా తల్లి? వెయ్యి రూపాయలు ఉంటే వెయ్యి రూపాయలతో కుటుంబాన్ని నడుపుతావు, రెండు వేలు వస్తే రెండు వేలతో నడుపుతావు, మూడు వేలు వస్తే మూడు వేలతో నడుపుతావు. అదే ఆయన చేతికి ఐదు వేలు ఇచ్చినా కూడా కుటుంబాన్ని నడపలేడు. యాడ దాచిపెట్టల్లా యాడ ఖర్చు పెట్టాలా అనేటువంటిది మహిళలకు తెలిసినట్టు ఎవరికి తెలీదు. ఈ రోజు నాకెవరు ఆదర్శం ఆర్థిక శాఖ మంత్రిగానంటే ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి పేదరికంలో ఉన్నటువంటి మహిళలే నాకు ఈరోజు ఆదర్శం అనేటువంటిది చెప్తా ఉన్నాను. ఈరోజు మీ కష్టాలు నా కష్టాలు పెద్ద తేడా కాదు తల్లి. ఏడో తారీఖు ఇదంతా డ్వాక్రా ఉన్న వాళ్ళు ఉన్నారా? డ్వాక్రా సంఘాల్లో ఉన్నారా? ఉండేవాళ్ళ చేతులు ఎత్తండి ఒకసారి. గ్రూపులు ఉన్నాయి. ఏడో తారీఖు వచ్చిందంటే అప్పులు కట్టాలా లేదమ్మా? కట్టాలా లేదా? ఒకటో తారీఖు నుంచి నిద్ర వస్తుందా? వస్తుందా? రాదు. పోనీ డబ్బులు ఏమన్నా తీసుకొని మీరు తిన్నారా? నిజం చెప్పండి. ఎంత పోయి చైన్లో పెట్టినారు, లేకపోతే మొగునికి ఇచ్చినారు, అంతేనా? అంతే కదా? ఏమ్మా ఒక చీర కొనింది లేదు, బిడ్డ కింద కాసు కొనింది లేదు. ఆయన ఏమన్నా కంతు ఏడో తారీఖు అయిపో కడతాడా? ఒకవేళ విధి లేక నోరు తెరిచి అడిగితే ఏమంటాడు? బాగా ఇచ్చినప్పుడు ఎప్పుడో పంట వచ్చినప్పుడు చూస్తాను అంటాడు. అంతేనా? ఇంకేమన్నా ఉందా చెప్పండి అమ్మా. అన్నింట్లో అది పొద్దున అడిగితే ఆ మాత్రం చెప్తాడు, సాయంత్రం అడిగితే ఎట్లుంటుందో పరిస్థితి తెలీదు. మీ కష్టాలన్నీ కూడా మాకు తెలుసు అని చెప్పడానికి అమ్మా, నేను ఇది నమ్మేదానికి చెప్పుకోవాలా, ఆనందపడేదానికి చెప్పలే. ప్రతి కుటుంబంలో మహిళ ఎంత బాధపడుతూ కష్టపడుతూ కుటుంబాన్ని నడుపుతుంది అనేటువంటిది ఈ ప్రభుత్వంలో ఉన్న మాకు తెలుసు అని చెప్పడానికి మేము చెప్పాం. ఆ కష్టాల్ని తగ్గించడానికే మేము పనిచేస్తాము అనేటువంటిది ఈరోజు మీకు హామీ ఇస్తా ఉన్నాం. మేము ఈరోజు మీరు పడేటువంటి కష్టాలని తగ్గించాలి అని అంటే ఏదో పదివేలు ఇరవై వేలు మేము ఇస్తా ఉంటే జీవితకాలం కాదు, తరాలు మారినా ఇట్లానే ఉంటాయి. మన కాళ్ళ మీద మనం నిలబడాల, మన పిల్లలకు ఉద్యోగాలు వచ్చినట్టు చేయాల, మన భూముల్లో మంచి పంటలు పండేటట్టు కావాలా, మనం పండించిన పంటలకి మంచి ధరలు రావాలా. ఇవన్నీ ఇంట్లో కూర్చొని మాటలు చెప్తే కావు. ఒక్క చంద్రబాబు నాయుడు వల్లే సాధ్యమవుతుంది. నేను కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ అని గొప్ప చెప్పడం లేదు. నేను చెప్పాను కదా, అందరు నాయకుల్ని చూసినా నేను రాజశేఖర రెడ్డి ముందు నుంచి చూసినా, రాజశేఖర రెడ్డి దగ్గర నుంచి ఇంకా ఎక్కువ చూసినా, ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి ఈ రోజు వరకు చూస్తే భవిష్యత్తుని కాపాడేటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు ఒక్కడే ఉన్నటువంటిది నేను చెప్పగలుగుతా ఉన్నాను. ఈరోజు మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తుని కాపాడగలిగినటువంటి ఆలోచన. డెబ్బై ఐదేళ్ళు వచ్చిన ఆయన ఎవరు డబ్బులు సంపాదించాలా ఇప్పుడు, లేక కొడుకు పెళ్ళానికి ఏమన్నా సంపాదించి పెట్టాలా? వాళ్ళే ఈరోజు హెరిటేజ్ లో సంపాదిస్తున్నారు. తపన తపన తపన, ఇరవై నాలుగు గంటలు ఈ రాష్ట్రాన్ని ఏదో తీర్చిదిద్దాలా అనేటువంటి తపనతో మీరు పేపర్లో చూస్తుంటారు, ఏదో గూగుల్ వచ్చింది, అది వచ్చింది, ఇది వచ్చింది అని. ప్రపంచంలో ఒకప్పుడు చంద్రబాబు నాయుడు తొంభై తొమ్మిది ఆ మధ్యలో మైక్రోసాఫ్ట్ అనే కంపెనీని హైదరాబాద్కి తీసుకొచ్చి హైటెక్ సిటీ కడితే ఆ రోజు ఉండే నాయకుల పేరు చెప్పను. ఆ రోజు ఏం ఎగతాళి చేసి మాకు ఇంటర్నెట్ కాదు పంప్ సెట్ కావాలా అంటే, ఏమో ఈరోజు ఇంటర్నెట్ వచ్చిన దానికి వేలకు వేల మంది పిల్లలకు సాఫ్ట్వేర్ ఉద్యోగాలు వచ్చినాయి, ప్రపంచవ్యాప్తంగా పోయినారు. మన పిల్లలే కదా, ఒకవేళ ఈ ఊర్లో కాకపోతే పక్క ఊరోడు కావచ్చు, మన పిల్లలే కదా. అంతకుముందు ఏం ఉద్యోగం చేయాలో కూడా తెలియని వాళ్ళు ఈరోజు నూట నలభై దేశాల్లో మన ఆంధ్రప్రదేశ్ పిల్లలు ఉన్నారు. దేశంలో నూరు మంది పోతే నలభై మంది తెలుగు వాళ్ళ పిల్లలు ఉన్నారు అని అంటే చంద్రబాబు నాయుడు ఆ రోజు ఆ నిర్ణయం తీసుకోబట్టి ఈ రోజు పిల్లలకు అవకాశాలు వచ్చాయి. ఈరోజు మనం ఫోన్లో గూగుల్ అని చూస్తుంటాం, మనకు అంతే తెలుసు. ప్రపంచంలో అతిపెద్ద సాఫ్ట్వేర్ కంపెనీ ఈ ప్రపంచం మొత్తంలోనూ అమెరికా ఇడిచి బయటకు వచ్చిండేది మొట్టమొదటిసారి మొన్నే విశాఖపట్నంకి వచ్చి లక్ష యాభై వేల కోట్ల రూపాయలు ఒక కంపెనీ పెట్టుబడి పెడతామన్నారంటే ఎంత పెద్ద కంపెనీ చూడండి.
వాళ్ళు పెడితే ఏం జరుగుతుంది అనేది మనం రాబోయేటువంటి మూడేళ్లలో చూస్తాం. ఒక ఇత్తనం వేస్తే చెట్టు కాయలు ఎట్లా వస్తాయో, ఒక సంస్థ పెడితే అది దాని చుట్టూ ఎన్ని కంపెనీలు వస్తాయి, ఎన్ని ఉద్యోగాలు వస్తాయి అనేటువంటి తెలుస్తాయి. మీ జిల్లాలో కూడా కంపెనీలు వస్తూ ఉన్నాయి, మా జిల్లాలో వస్తూ ఉన్నాయి. ప్రతిరోజు కూడా ప్రతి కంపెనీని పెట్టుబడి తీసుకొచ్చేదానికి ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఎందుకు అని అంటే మనం ఎవరన్నా గవర్నమెంట్ కింద ట్యాక్స్ కడతామా? కట్టం కదా. మళ్ళీ మేము స్కీమ్ల అన్నదాత సుఖీభవ యాడ్ నుంచి వెళ్ళా, తల్లికి వందనం యాడ్ నుంచి వెళ్ళా, గ్యాస్ సిలిండర్లు యాడ్ నుంచి వెళ్ళా, ట్యాక్సులు సంపాదిస్తేనే మనము అక్కయ్య గారికో అన్నయ్య గారికో పనిచేయకొచ్చేది. ట్యాక్సులు రావాలా అంటే కంపెనీలు రావాలా. ఆ కంపెనీలు వస్తే ప్రభుత్వానికి ట్యాక్సులు వస్తాయి, పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి. ఐదేళ్లలో ఉండే కంపెనీల్ని తరిమేసినటువంటి ప్రభుత్వం గత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఈరోజు కంపెనీల్ని రాండి రాండి అని చెప్పి నిన్నటికి నిన్న విశాఖపట్నంలో చూసినారు, వందల కంపెనీలు వచ్చి మేము ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెడతాము అన్నారు. నేను ఇది ఎందుకు చెప్తున్నాను అంటే మన కోసం మీరేసిన ఒక ఓటుతో మీ జీవితాలను మార్చుకునేది ఎంత విలువైనది ఓటు అనేటువంటిది ఆలోచించుకొని ఓటేయండి అనేటువంటిది ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. కులమనో బంధుత్వం అనో ఇంకోటి చూస్తే మన భవిష్యత్ తరాలు దెబ్బతింటాయి. ఈ రోజు మీరు వేసిన ఓటుకి బాధ్యతగా పనిచేసే ప్రభుత్వం ఉంది. ఇంతకుముందు చెప్పిన ఆర్థిక మంత్రిగా నాకు తెలుసు మీ ఓటు విలువ అని. ఆంధ్రప్రదేశ్ ఖజానా ఎట్లుంది అని అంటే ఏడో తారీఖు కంతు కట్టాలంటే ఆ అక్కైనా అడుగుదామా ఈ అక్కైనా అడుగుదామా అని ఎట్లా చూస్తారా మీరు? నా పరిస్థితి అంతే. ఒకటో తారీఖు జీతాలు ఇయ్యాలా, ఒకటో తారీఖు పెన్షన్లు ఇయ్యాలా, పిల్లలకి మధ్యాహ్న భోజనం బిల్లులు ఇయ్యాలా, లేక ఇవన్నీ చేయాలనంటే ఎక్కడ డబ్బులు పుడతాయా అని ఎతికే పరిస్థితిలోకి దయ జార్చిపోయినాడు ఈ ప్రాంతంలోనే ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసినటువంటి మహానుభావుడు. పథకాలన్నిటికీ ప్రారంభాలు శంకుస్థాపనలు చేసిపోయినాడు. బిల్లులు నేను కడుతున్నా, మీ డోన్లో ప్రాజెక్టుల బిల్లులు కూడా నేనే కడతా ఉన్నా. మాకు సూర్యప్రకాష్ రెడ్డి గారు ప్రతిరోజు ఎంట పడతాడయా బిల్లు, ఆ ప్రాజెక్ట్ నిలిచిపోయింది అని. లేకపోతే సుజాతమ్మ ఎంట పడుతుంది. ఇంకా రాఘవేంద్ర రెడ్డి ఇంకా ఫోన్ మొదలు పెట్టాల, నెక్స్ట్ ఆయన కూడా మొదలు పెడతాడేమో. ఆయన ఊరికే ఆర్భాటాలు చేసిపోతే మళ్ళా పని కూడా మళ్ళీ మా ప్రభుత్వమే చేయాల్సి వస్తూ ఉంది. పని చేసే ప్రభుత్వం, మేమేడా తేడాలు చూడడంలే, ఆయన చేసిపోయినాడు కదా అని ఏడా నిలపలే, పని చేస్తానే ఉన్నాం. ఈరోజు డ్రింకింగ్ వాటర్ సూర్యప్రకాష్ రెడ్డి గారు ఎప్పుడూ ఒకటే చెప్తున్నాడు, ఆయన ఎట్టి పరిస్థితుల్లో ఇంటింటికి కొల ఇచ్చే తీరల్లా ఇచ్చే తీరల్లా నేను. అది ఈ ప్రభుత్వంలో ఉండేటువంటి నాయకులు ఉన్నటువంటి లక్ష్యం.
తాగునీరు సాగునీరు వాళ్ళ ప్రభుత్వంలో మా ఇంటికి అన్ని రావాలా, మా ఇంటికి అన్ని రావాలా అని ఎతికినారు. ఈరోజు మేము పేదల ఇంటికి అన్ని చేరాలా అనేటువంటిది ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఈరోజు ఇన్ని కంపెనీలు తీసుకొచ్చి ఏందో హైటెక్ కాదు, కర్నూలు జిల్లాని చంద్రబాబు నాయుడు గారు హార్టికల్చర్ హబ్ చేస్తానన్నాడు. మాటలకు కాదు, మీరు తొందరలోనే చూస్తారు. నిన్ననే చెప్తా ఉన్నారు ముఖ్యమంత్రి గారు, రిలయన్స్ లాంటి కంపెనీ ఆసక్తి చూపిస్తా ఉంది ఆ హార్టికల్చర్ మీద అని. అట్లాంటి కంపెనీలు వస్తే మన క్వాలిటీని మెరుగుపరచాలి. ఈరోజు ఏమి మనకు తెలిసిన విద్యల్లో మనం ఏదో పంటలు పండిస్తున్నాం, మనకు తోచిన మందులు కొడుతున్నాం, అగ్రికల్చర్ వాళ్ళు తెలిసినవి చెప్పిన మందులు కొడతా ఉన్నాం. అది మార్కెట్లో పోయేటప్పుడు క్వాలిటీ ఉందా లేదా అని చూడడంలే. ఈరోజు పెద్ద కంపెనీలు వస్తే ఏం విత్తనం కొనాలో వాళ్ళే చెప్తారు, ఏ నర్సరీలో కొనాలో చెప్తారు, ఏ టైంకి ఏ మందులు కొట్టాలో వాళ్ళే మనుషుల్ని పెడతారు, దాని క్వాలిటీ చెడిపోకోకుండా ఎట్లా కాపాడాలో చెప్తారు. ఫైనల్ గా ప్రోడక్ట్ వాళ్ళే కొంటారు. అప్పుడు అదే పది కాయలకి మనకి నూరు రూపాయలు వచ్చే దగ్గర నూట ఇరవై రూపాయలు వచ్చేటువంటి పరిస్థితులు వస్తాయి. రైతులకు ఆదాయాన్ని పెంచాలి అనేటువంటిది. ఇక డ్రిప్ ఐదేళ్ళు ఎవరన్నా డ్రిప్ చూసినారా మీ ఊళ్ళలో? ఐదేళ్ళలో ఒక డ్రిప్ వచ్చిందా? ఇప్పుడు మళ్ళీ గవర్నమెంట్ వస్తేనే మొదలు పెట్టాం, మళ్ళీ చెప్తా సబ్సిడీలే లేవు, లేదు. ఇప్పుడు ఇంత కష్టం ఉన్న నెల నెల జీతాలు చెల్లించేదానికే మొత్తం ఖజానా సరిపోతా ఉన్నా, ఒకవైపు అన్నదాత సుఖీభవని మొదటి విడత ఇచ్చాం, ఈరోజు రెండో విడతను రిలీజ్ చేస్తా ఉన్నాం. మొన్నటికి మొన్న మా అక్కయ్య గారికి అందరికీ చదువుకునే ప్రతి స్కూల్ పిల్లాడికి తల్లికి వందనం పేరుతో అరవై ఐదు లక్షల మంది పిల్లలకి తల్లులకి ఇచ్చాం మేము. జగన్మోహన్ రెడ్డి గారు నలభై రెండు లక్షల మందికి ఇస్తే మేము అరవై ఐదు లక్షల మందికి ఇచ్చాం. ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తా ఉన్నాం. కానీ మా ముఖ్యమంత్రి గారు ఇంకా సంతోషంగా లేరు. ఆయన ఏమంటాడు, మీరు పోయి డబ్బులు ఇచ్చి గ్యాస్ సిలిండర్ తెచ్చుకుంటే మళ్ళీ అకౌంట్లోకి వేస్తున్నారు, అట్లా కాదు, వాళ్ళు అటు పోతేనే ఫ్రీగా సిలిండర్ ఇచ్చి పంపించినట్టు మీరు పనిచేయండి అని అంటాడు మాకు. సార్ కంపెనీలు ఒప్పుకోవడం లేదు, కేంద్ర ప్రభుత్వం నిబంధనలు వేరే ఉన్నాయంటే పోయి ఢిల్లీకి తిరగండి, మార్పించుకొని రండి, అటు పోయి డబ్బులు మనం వాళ్ళకి అకౌంట్లకు కాదు కంపెనీకి ఇద్దాం, డైరెక్ట్ గా వాళ్ళు పోతేనే ఇయ్యండి అనేటువంటిది ఆయన చెప్తా ఉన్నాడు. అంటే ప్రతిరోజు కూడా చెప్పిన మాటని ఎట్లా నిలబెట్టుకోవాలనేటువంటి తపనతో పనిచేసేటువంటి ప్రభుత్వం అనేటువంటి చెప్తా ఉన్నాం. అమరావతిని ఆపలేదు, శరవేగంగా ఒక రాజధాని లేకుండా చేసిపోయే మహానుభావుడు మూడు రాజధానులు అనిపోయారు.
కొంపకే దిక్కులేదని అంటే మూడు కొంపలు కడతానని చెప్పి ఒకటి లేకోకుండా చేసిపోయే మహానుభావుడు. ఈరోజు మళ్ళీ అమరావతి కడుతున్నాం, పోలవరం కడుతున్నాం. ఏడో పోలవరం కడితే నాకేమొస్తుంది ఎంబాయికి అనుకోవచ్చేమో. ఎంబాయి బాగుపడాలన్నా, నా ఉరవకొండ బాగుపడాలన్నా, రాయలసీమ బాగుపడాలంటే పోలవరం కడితేనే మనకందరికి నీళ్ళు వస్తాయి. లేకపోతే మనకి ఇదిగో నా చిన్నప్పుడు చెప్తేనే మార్చి వచ్చిందంటే నీళ్ల కోసం కొట్లాడుకునే పరిస్థితి. ఇప్పుడు ఎందుకు లేదు అని అంటే ఆ పట్టిసీమ లిఫ్ట్ పెట్టి కింద వాళ్ళందరికీ నీళ్లు చంద్రబాబు నాయుడు అక్కడి నుంచే ఇస్తున్నాడు. కాబట్టి పైన శ్రీశైలంలో నీళ్ళన్నీ మనం వాడుకోగలుగుతా ఉన్నాం. ఆ ఆ పోలవరం కడితే ఆ కృష్ణా గుంటూరు జిల్లాలందరికీ ఆ నీళ్లు అక్కడి నుంచి మళ్లించి ఆ నీళ్లు వాళ్ళకిస్తే ఎత్తులో ఉండే శ్రీశైలం నీళ్లు మనందరికీ వస్తాయి. ఇందాక పెద్దలు కోరినట్టు రెండు టీఎంసీలేనే కాదు, ఈ రాయలసీమ ప్రాజెక్టులన్నింటినీ కూడా మనం అభివృద్ధి చేసుకుంటా ఉన్నాం. ఇంకా నేను చెప్తా ఉన్నాం, ఐదేళ్లలో ఒక్క రాయలసీమ ప్రాజెక్టుని ప్రారంభించలేకపోయినటువంటి గత ప్రభుత్వం ఉంది. ఈరోజు రాబోయేటువంటి మూడేళ్లలో ప్రతి రాయలసీమ ప్రాజెక్టు మీద కూడా పనులు ప్రారంభిస్తాం, పెద్ద ఎత్తున పనిచేస్తాం అనేటువంటిది కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రధానమంత్రి గారి కార్యక్రమం కూడా ప్రారంభం అవుతా ఉంది. కాబట్టి మీ అందరినీ ఒకటే కోరుతా ఉన్నా, ఈ ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారిని ఆశీర్వదించండి. మన కోసం మన పిల్లల కోసం పనిచేసేటువంటి నాయకుడు అటు నరేంద్ర మోడీ గారు, ఇటు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అద్భుతమైనటువంటి కాంబినేషన్ ఇది. మా జోలికి వస్తే ఖబర్దార్ మీ ఊరికి వచ్చి కొడతాను అని చెప్పినటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వం ఆపరేషన్ సింధూర్లో ఆయన చూపిస్తే మీకే కష్టం వచ్చినా నిలబడతాననేటువంటిది చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ జోడి ఇక్కడ చూపిస్తా ఉంది. ఈ అద్భుతమైనటువంటి కలయికని ఇట్లానే ప్రజల కోసం ఉపయోగించుకునేలా, ఎందుకంటే అడుగడుగునా కూడా కేంద్ర ప్రభుత్వం చేయూతనిస్తుంది కాబట్టి హాస్పిటల్లో చేరినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఇప్పుడిప్పుడే బయటికి తీసుకురాగలుగుతా ఉన్నాం. నరేంద్ర మోడీ గారి సహకారంతో ఈ రాష్ట్రాన్ని మళ్లీ పరుగులు పెట్టిస్తాం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వానికి మనం అందరం కూడా బాసటగా నిలవాలి అని తెలియజేసుకుంటూ మీ అందరి వద్ద సెలవు తీసుకుంటా. జై హింద్, జై జన్మభూమి.